HeyhappeeS, welcome back to my channel. ఈరోజు మీకు దక్షిణ భారతంలోనే అతి పురాతనమైన శివాలయాల్లో ఒకటైన ఐనవోలు మల్లికార్జున స్వామి దేవాలయాన్ని చూపిస్తాను, పదండి. హైదరాబాద్ నుంచి ఐనవోలు అరౌండ్ 180 కిలోమీటర్స్ ఉంటుంది. ముందుగా మీరు వరంగల్కి చేరుకొని అక్కడ నుంచి ఆటో లేదా క్యాబ్లో 18 కిలోమీటర్స్ ప్రయాణం చేస్తే ఐనవోలు ఆలయానికి చేరుకుంటారు. మనకు తెలిసిన మల్లికార్జున స్వామి దేవాలయన శ్రీశైలం మల్లన్న మరియు కొమరవెల్లి మల్లన్న ఆలయంలాగా ఈ ఆలయంలో ఉన్న స్వామిని ఐనవోలు మల్లన్నగా పిలుస్తారు. మీరు గనక వరంగల్ నుంచి వచ్చినట్లయితే లెఫ్ట్ సైడ్ మీకు ఇలా ఆర్చ్లా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అరౌండ్ ఒక 500 మీటర్స్ లోపలికి వెళ్తే టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఇదేనండి టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ లోపలికి వెళ్తే మీకు మెయిన్ టెంపుల్ కనిపిస్తుంది. వెళ్దాం పదండి. చారిత్రక కాకతీయ కీర్తి తోరణాలు మొదట ఇక్కడే నిర్మించబడ్డాయి. అలాగే ఈ ఆలయానికి 4 ప్రవేశ ద్వారాలున్నాయి. ప్రతి ద్వారానికి కూడా కీర్తి తోరణాలు నిర్మించబడ్డాయి. ఇప్పుడు మనం ఉత్తర ద్వారం నుంచి దర్శనానికి వెళ్దాం పదండి. ఇదేనండి స్వామివారి ఆలయానికి గజస్తంభం. అలాగే గజస్తంభం వెనకాలే స్వామివారి వాహనమైన నందీశ్వరుడిని చూడొచ్చు. నందీశ్వరి దర్శనం తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్దాం పదండి. ఈ ఆలయంలో మల్లన్న అతి భీకరమైన విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. అలాగే 4 చేతులలో ఖడ్గం, డమరుకం, పానపాత్ర ధరించి కనిపిస్తారు. అలాగే స్వామివారి ఇరుప్రక్కల భార్యలైన గొల్ల కేతమ్మ మరియు బలిజ మేడలమ్మల విగ్రహాలు కూడా ఉంటాయి, దర్శించుకోండి.
ఈ ఆలయం 11వ శతాబ్దానికి చెందినది. దీనిని కాకతీయ రాజ్యానికి చెందిన మంత్రి అయ్యన్న దేవుడు నిర్మించాడు. అందుకే ఈ ఊరికి ఆయన పేరు పైన అయ్యన్న ప్రోలు, తర్వాతి కాలంలో ఐనవోలుగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం 108 స్తంభాలతో నిర్మించబడింది. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రతి ఏటా జరిపే మల్లన్న జాతర. సంక్రాంతి పండుగ ముందు రోజైన భోగి నాడు ప్రారంభమై తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది వరకు కొనసాగుతుంది. ఈ పర్వదినాల్లో ప్రతి ఆదివారం మరియు బుధవారాల్లో బోనం అనే ప్రత్యేక వంటకాన్ని కొత్త కుండలో వండి స్వామివారికి నివేదిస్తారు. అనంతరం ఒగ్గు పూజారులుగా వ్యవహరించబడే కురుమ పూజారులు డమరుకాన్ని వాయిస్తూ నేలపై రంగురంగుల ముగ్గులు వేసి జానపద బాణీలలో స్వామివారిని కథాగానాన్ని చేస్తారు. దీన్ని పట్నం వేయడం అంటారు. ఇది భక్తులు వారి శైలిలో నిర్వహించే స్వామివారి కళ్యాణం. స్వామివారి దర్శనానంతరం ఉత్తర ద్వారానికి ఎదురుగా మీకు భ్రమరాంబిక అమ్మవారి దేవాలయం ఉంటుంది. వెళ్ళి దర్శించుకోండి. ఇదండి ఐనవోలు మల్లన్న యొక్క ఆలయ విశేషాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. So see you in next video. Bye bye. Hey happies.